అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. గత మూడు సంవత్సరాల నుంచి తక్కువ రేట్లో లో బడ్జెట్లో కొనుక్కునే వాళ్ళ కోసం ఈ ఛానల్లో మంచి మంచి ఇళ్ళన్నీ వెతికి అమ్మడం జరుగుతూ ఉంటుంది. ఒక ఇల్లు కొనుక్కోవాలి అంటే మనం ఎంతో కష్టపడితేనే కానీ డబ్బులు మనకు రావండి. అది జీవితంలో ఒక్కసారి మాత్రమే చేయగలిగేటటువంటి పని. అందువల్ల నేను ఏం చేస్తానంటే నా కస్టమర్లకి నా ఆధార్ కార్డు ఇస్తానండి నా దగ్గర కొనే వాళ్ళకి. ఎందుకంటే రేపు లీగల్గా ఏదైనా ప్రాబ్లం ఉంది, లిటిగేషన్ ఉంది, మన డబ్బులకి సెక్యూరిటీ లేదు అనే భావన వాళ్ళలో రాకూడదని చెప్పేసి నేను వాళ్ళకి అండగా నిలబడతాను. ఒక మీడియేటర్గా నేను కమిషన్ తీసుకున్నప్పుడు నేను ఆ స్థలంలో జరిగిన ట్రాన్సాక్షన్కి బాధ్యత వహిస్తానండి ఎప్పుడు కూడా. అలాగే రిజిస్ట్రేషన్ రోజు నేను సాక్షి సంతకం కూడా పెడతాను. ఎందుకంటే నాకు తెలియదండి అని నేను లీగల్గా తప్పించుకోకుండా ఉండడం కోసం నేను సాక్షి సంతకం పెడతానండి. అలాగే నేను కనుక అడ్వాన్స్ తీసుకున్నట్లయితే నేను ఎంత డబ్బు అయితే అడ్వాన్స్ తీసుకున్నానో అంతా నేను చెక్ ఇస్తానండి. రిజిస్ట్రేషన్ రోజు నా చెక్ నేను తీసుకుని మిగిలిన అమౌంట్ నేను కమిషన్ తీసేసుకుంటానండి. కాబట్టి ఒక మంచి వాతావరణంలో కొనుక్కునే వాళ్ళు, అమ్మేవాళ్ళు, మీడియేటరు అందరూ కలిసికట్టుగా నిజాయితీగా ఉన్నట్లయితే మనం మంచి మంచి ప్రాపర్టీస్ నిర్భయంగా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో మోసాలు చూస్తుంటే మనకే భయం వేస్తుంది. చాలామంది కస్టమర్స్ భయపడి కూడా కొనడం మానేస్తున్నారు. అటువంటిది మనకు తక్కువ బడ్జెట్లో ఎవరైనా నిజాయితీగా మంచి డాక్యుమెంటేషను, మంచి లిటిగేషన్ ల్యాండ్, మంచి వాస్తు కలిగినటువంటి ఇల్లులు చూపిస్తే బాగుండు అని మనకి అనిపిస్తూ ఉంటుంది. కానీ అటువంటి పర్సన్స్ మనకి తగలడం చాలా రేర్గా ఉంటుందండి. అందరూ చీటర్స్ అని నేను అన్న, కానీ చీటింగ్ అనేది ఎక్కువగా రియల్ ఎస్టేట్లో ఉండిపోవడం వల్ల ప్రతి వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. ఎందుకంటే టీవీలో న్యూస్ చూసినప్పుడు, పేపర్లో న్యూస్ చూసినప్పుడు, మోసపోయిన వాళ్ళ సంగతులు విన్నప్పుడు మనకు బాధ అనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి ఎప్పుడు కూడా బాధ్యత మీడియేటర్దే అండి. మీడియేటర్కి అన్నీ తెలిసి ఉండాలి. కొనే వాళ్ళది బాధ్యత కాదు, అమ్మే వాళ్ళది కనిపెట్టి కొనుక్కునే వాళ్ళకి చెప్పాలి, ఏమంటే ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, మరి మీరు దీన్ని లీగల్గా అయితే మనం సరి చేసుకోవచ్చు అని చెప్పాలండి. చెప్తే అది సరిచేసే ప్రాబ్లం అయితే మనం కొనుక్కోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ప్రతి సమస్యని చూసి మనం భయపడిపోక్కర్లే, దానికి పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం బట్టి మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. మరి రాజమండ్రిలో మనం ఇరవై లక్షల్లోనూ ముప్పై లక్షల్లోనూ మనకి ఇల్లులు కావాలి, లేదా నలభై లక్షల ఇల్లులు కావాలి, ఎక్కువ గజాలు కావాలి, డబుల్ బెడ్రూమ్ ఉండాలి, కానీ మా దగ్గర అంత బడ్జెట్ లేదండి అనే వాళ్ళ కోసం నేను చాలా ప్రాపర్టీస్ పెట్టాను. చాలామంది కొనుక్కున్నారు. ధవళేశ్వరంలో రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక డైనింగ్ హాలు, ఒక బాల్కనీ, ఒక కిచెను, కార్ పార్కింగ్తో కలిపి పన్నెండు లక్షల రూపాయలకు అమ్ముడైందండి. మరి మనం అటువంటి తక్కువ రేటు ప్రాపర్టీస్ పెడుతూ ఉంటాం ఈ ఛానల్లో. మీకు కొంతమూరు దగ్గర ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరంలో నార్త్ ఫేసింగ్ కలిగినటువంటి తొమ్మిది సంవత్సరాల పాతిల్లు మీరు చూస్తున్నారండి. ఇది ఇది తొంభై గజాలండి.
ఈ తొంభై గజాల ఇల్లులో double bedroom, hall, kitchen, wash area, బయట కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉందండి. ఇది ఉత్తరం ఫేసింగ్ అండి. ఇది ఇది తొమ్మిది సంవత్సరాలు అయింది కట్టి. మీకు కొంతమూరు ఎయిర్పోర్ట్ రోడ్ నుంచి తొమ్మిది వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది చిన్న ఫ్యామిలీకి ఈ తొంభై గజాల ఇల్లు చక్కగా సరిపోద్దండి. ఇది ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఒక బాత్రూమ్ వీళ్ళు వాస్తుపరంగా వద్దనుకుని తీసేశారు. ఇది మంచి ఇల్లు అండి. అంటే లో బడ్జెట్లో మనం కొనుక్కుందాము అని అనుకునే వాళ్ళకి చాలా చక్కటి అవకాశం ఇది. ఎందుకంటే పాత ఇల్లు కాదు ఇది, తొమ్మిది సంవత్సరాలే కాబట్టి వీళ్ళు వాస్తుపరంగా కొన్ని మార్పులు కూడా చేయించుకున్నారు కొనుక్కున్న తర్వాత వీళ్ళు. ఈ కార్ పార్కింగ్ కూడా మన కారు ఉన్నట్లయితే చక్కగా ఇంటి ముందు పెట్టుకోవచ్చు. ఇది హాల్ అండి. వీళ్ళు కొంచెం సామాన్ ఎక్కువ ఉండడం వల్ల ఇది మీకు టైట్ ప్యాక్లో కనబడుతుంది ఇల్లు అంతా కూడా. పిఓపి సీలింగ్లు చేయించుకున్నారు. అంతా చాలా నీట్గా ఉంటుందండి ఇల్లు అంతా కూడా. మరి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే మీరు ఇలాంటి ఇల్లులు చూసి కొనుక్కోవచ్చండి, నార్త్ ఫేసింగ్ మీకు కనుక పడినట్లయితే. వీళ్ళు ఉద్యోగం నిమిత్తం వేరే తెలంగాణ వెళ్ళిపోతున్నారండి, దానివల్ల అమ్మేస్తున్నారు. మరి ఇంతకంటే తక్కువ రేట్లో మీకు రాజమండ్రిలో దొరకడం అనేది నా ఉద్దేశంలో నేను చూస్తున్న ఇళ్లలో అయితే మరి కష్టం అండి. ఇదైతే మంచి రేట్లోనే ఉంది, బాగానే ఉందండి. ఇది ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి, ఇది ప్రాబ్లం ఏం లేదు. మరి ఇలాంటి ప్రాపర్టీ చూద్దాం, మనకు నచ్చితే మాట్లాడుకుందాం అనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. నా కమిషన్ టూ పర్సెంట్ మాత్రమే. ఏదైనా నా దగ్గర జెన్యున్గా ఉంటుందండి. ఏమాత్రం అనుమానం వచ్చినా నేను ప్రాపర్టీస్ అనేది నేను ఇందులో నా ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరగదు. నన్ను కాంటాక్ట్ చేయాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి రావచ్చండి, నేను చూపిస్తాను. మరి మంచి ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు అందులో ఉన్న లొసుగులు, ఇబ్బందులు మనం చాలా జాగ్రత్తగా గమనించేటటువంటి మీడియేటర్స్ని మనం ఎంచుకోవాలండి. లేకపోతే ఏమవుతుందంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బు అంతా కూడా ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత తిరిగి రాదండి. అది మనం కోర్టుల చుట్టూరు తిరగాలి, లేదంటే గొడవలు పెట్టుకోవాలి, లేదంటే పోలీస్ కంప్లైంట్లు ఇచ్చుకోవాలి. ఇలాంటి మనకి సంబంధం లేని విషయాల్లో మనం బాధపడుతూ తిరగాల్సి వస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మంచి ప్రాపర్టీ కొనుక్కోండి. బేరం ఆడేటప్పుడు రేటును చూడకండి, ఇంటికి వాల్యూ కట్టడం తెలుసుకోండి. వాళ్ళు యాభై లక్షలు చెప్పినా అది ముప్పై లక్షలు ఇల్లు అయి ఉండొచ్చు. కాబట్టి వాల్యూ కట్టడం తెలిస్తేనే కానీ మనం ప్రాపర్టీ కొనొద్దండి. డబ్బులు ఉన్నంత మాత్రం మనం ప్రాపర్టీ కొనడం కాదు, తెలివి కూడా పెంచుకోవాలి. మనం మోసపోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ఛానల్లో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీని కూడా అడగండి.